దక్షిణ దేశము
అయ్యో దక్షిణ దేశం
అయ్యో
అయ్యో దేశాన్ని
మధ్యన బాగేరు
అయ్యో రాఘవలారెడ్డి అయ్యో దేశాయి రెడ్డి.
దక్షిణ దేశం వదిలిపెట్టి పరమ దేశమైన మధ్యలో పాగేటి ఒడ్డుకు వచ్చాము ఇరువురు కలిసి.
వదిలిపెట్టి అవును మరి
మరి ఈ పాగేటి ఒడ్డున గుడారం ఉంచుకొని ఈ నైట్ ఇక్కడ పవలించి ఉదయమున లేచి పరమటి దేశం మీద వేరే పోయినచ్చు మనకున్న కష్టములన్నీ తొలగి మనకి ఇద్దరు వేరే కుదురునేమో.
గుడాలు పంచుకొని పౌలించి ఆహా పోయినచ్చు. అయితే గుడాలు పంచుతూ ఉంటావా?
అతి శీఘ్రముగా
భయమల్లా
నిలువప్పుడే
శృంగారమయ్యున్నాడు రాఘవరెడ్డి కొలువు శృంగారమయ్యున్నాడు.
కొలువు
పోతున్నాడు
కొలువు
పోతున్నాడు
అడిగిన మాటకు
కొలువు శృంగారమయ్యున్నాడు రాఘవరెడ్డి కొలువు శృంగారమయ్యున్నాడు. కొలువు కొలువు
ఉన్నాడు.
కొలువు శృంగారమయ్యున్నారు.
అలారి ఎలా ఉన్నవి మన గుడారములు?
ఆ పక్కది పద్ధతి ఏ పక్కది ఆ పక్కది మళ్ళా మధ్యలో పట్టేసినాయి.
ఎండకి ఎండప్పుడేరా, నీడకు నిలవప్పుడేరా, మనసుకు మదనప్పుడేరా. అది గాలి తోలడానికి వెలుతురు కొట్టడానికి గాలి కిటికీ అంటారు.
ఆహా, ఈ గుడారం భలే ఉన్నది రెడ్డి.
ఎలా మరి అంత లేని కూడా మంచుతానా?
అంతే కదా మరి.
తలారి ఈ పాగేరు అక్కడ కనిపిస్తున్నది పావుకొండ పట్నం.
అవును,
ఆ పావుకొండ పట్నం అందున నా చిన్ననాటి స్నేహితుడు సుబ్బిరెడ్డి ఉంటాడు.
పావుగడ మండలం సుబ్బిరెడ్డి.
అతని దగ్గర 5600 వచ్చా నేను అంచనా.
ఆ అయితే మనకు కూడా మంచిది, మనకు కూడా మంచిది.
కానీ తను ఉంటే ఉంటాడు, లేకపోతే ఉండడు.
ఎవరుంటారు?
ఎవరుంటారు అడుగుతున్నావా? వాడు అతలాల కాడు.
వాని పేరేమయ్యా?
సరాపు గుర్రప్ప.
సరాపు గురప్ప. రెండు పేర్లా?
వాని ఇంటి పేరు సరాపు వారు, వాని పేరు గుర్రప్ప అంటే ఏ పలుకుతాడు?
సరాపు వారు. ఓహో, సరాపు గురప్ప పెట్టారన్నమాట.
మరి వారి బేరమా, గుడి కింద బేరమా,
వాని పేరు నేను ఎప్పుడు కూడా జిల్లా గురప్ప చేశారంటే బాగా తప్పుతుందా?
మరి ఎలా చేస్తావు? వెళ్ళరు తొందరగా.
అవునా? తుమ్మ చెట్ట సారాయిరా, దానికన్నా సాయిరా.
తుమ్మతికతారాయిరా దానికన్నా నీదాయిరా.
ఏ తుమ్మ చెట్ట సారాయిరా, దానికన్నా సాయిరా.
తుమ్మతికతారాయిరా దానికన్నా నీదాయిరా.
ఆ తుమ్మ చెట్ట చెట్టాలన్నా తట్టుమేమో నిల్లు అన్నా బెంగుళూరు బెల్లము ఊటుకున్నదే ఊటారన్నా.
తుమ్మతికతారాయిరా దానికన్నా నీదాయిరా. అవును తుమ్మతికతారాయిరా దానికన్నా నీదాయిరా.
అప్ప గుర్రప్ప.
చెట్టు మీద పిల్లపురటి దిగ దిగ నాకు నిన్న తలబోతున్నదానా. ఓహో కింద కానిగా చెట్టు చెట్టు మీద మామిడి చెట్టు అందులో బాబా బండ కింద బాబా దిగ దిగ పిల్లలు నాకు నిన్న పోతున్నదానా.
ఏ కుమ్మరా కొండిడా, ఏ
డాడీ ఏమి ఏం డాడీ?
ఏ కూడా కుమ్మరా కొండిడా కాదురా,
చెప్పు డాడీ.
ఆ.
నన్ను ఊరు పొమ్మంటుంది, గుంత రమ్మంటుంది, ముసలి నా కొడుకు నేను కళ్ళు కనపడవు, కళ్ళు బొట్టపోతున్నాయా.
ఓలే.
ఇక్కడ వచ్చే రాకనే నా ఈపుకు పట్టి చర్రక్కమని కలిసింది ఏందిరా?
ఆ. డాడీ, ఇక్కడ టౌన్ కదా, దోమలు ఎక్కువ ఉన్నాయి, చీటీలు.
ఆ? ఆ. ఆ.
చీటీలు కరుస్తా అంటే తోలేసిన.
ఓ, సీటీ కసి కసినే తోలేసినావా?
ఆ, ఆ.
అప్పుడా?
ఆ.
ఏ.
చెప్పు డాడీ.
కుమారా.
ఆ. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
కొండిడ్డే. ఏ.
ఆ.
పద్దన పోయినావు, ఈ గొడ్లంట నేను నెత్తిన వేసినావు, ఎక్కడ పోయినావు, ఏం కథ, ఎక్కడ?
సినిమాకి పోయినా.
ఆ?
సినిమాకి.
ఏం సినిమా విన్నావా?
యమదొంగ.
మా అమ్మ దెంగుతావా?
దెంగుతా పోతే.
ఆ?
ఉండాలి. యమదొంగ, యమదొంగ సినిమాకి డాడీ.
మళ్ళా మా అమ్మ దెంగంటాడు ఈ నా కొడుకు.
ఈ చోటి ముండా కొడుకు ఎట్లేగల ఏం అర్థం కావడం లేదు డాడీ.
ఆ? ఓ, నువ్వు సినిమా విన్నావా?
ఆ, ఆ.
అప్పుడా?
ఆ.
కుమారా.
ఆ.
ఈ గొడ్లంటే పొద్దున్న నా నెత్తిన వేసినావు, వెళ్ళిపోయినావు, సినిమా పోయినావు.
ఓలే. ఆ.
వాడు ఎవడెత్త నన్ను పిలిచినాడే? ఎవడు? ఓ సరాపు కొరపని ఎవడు వాడు?
పిలుస్తా డాడీ.
వాడిని ఇటు పిలుసరా.
ఆ, పిలుస్తా డాడీ.
పిలుసు.
ఓ! రా. నువ్వేనా మా డాడీని పిలిచిందే?
ఓర్పా.
మా డాడీని పిలిచింది నువ్వేనా?
నువ్వెవరు?
వాళ్ళ కొడుకునా?
ఎవరు కొడుకువా? ఊరు పేరు లేకన్నా కొడుకువా?
సరాపుర కొడుకును.
మరి ఆ మాట చెప్పు. నీ పేరేం పేరుపా?
కొండేడి.
కొండ్రెడ్డివా?
ఆ.
నేను మీ నాయన.
ఆ.
ముసలోడని మంచి దప్పంగా ఉన్నాడు కదరు.
ఆ.
మీ నాయనతోనే నాకు పని.
మాట్లాడు మా డాడీతోనే.
మాట్లాడతా, మీ నాయనతో మాట్లాడతా పో. పెద్దాయనా? ఓ పెద్ద సరాపు గుర్రపు నువ్వేనావా? ఎక్కడికి వచ్చాను వీడు? సరాపు గుర్రపు నువ్వేనా అంటే? సరాపు గుర్రపు నువ్వేనా?
నేను సారా తాగినానా?
నీ అమ్మూడు తాగినాడు సంతకాడ.
ఏడ నీ అక్క మొగుడు తాగిస్తారు నాకు సారాయ్యా?
యో!
నన్ను ఊరు పొమ్మంటుంది, గుంత రమ్మంటుంది, ముసలి నా కొడుకు అయిపోయిన కళ్ళు కనపడవు.
మాది వాలుకొండ, వాలుకొండ.
ఆ?
వాలుకొండ.
వాలిలో వాలింటే యాడ తీసి పెట్టాలి ఈ టైంలో నీకు వాడిలో?
నోట్లో పోయి తిన్ని. మాది వాలుకొండ, వాలుకొండ, వాలుకొండ అంటే.
నన్ను చేతిలో చేయేసి మెడతో కొడతావా?
మెడతో కొడతావా?
ఎవరిని కొడతావా నువ్వు చేతిలో చేయేసి మెడతో?
యో!
ఆ?
ఒరే నాయనా, మేమందరం మంచి లంబాడి కోడలు ఉంటే చెప్పు. కోడలు, కోడలు.
ఎట్టట?
కోడలు, కోడలు.
నీకు నా కోడలు కావాలనా?
ఏయ్! దారా నాయనా.
కుమారా.
ఏనా?
కొండిడ్డే.
ఏమి?
వాడు ఏమడుగుతాను ఇక్కడ వచ్చే?
ఏమడిగినా డాడీ?
నీ పెళ్ళాం నా కోడలు అడుగుతాను వాడు.
యో! ఏమడిగినా మా డాడీని?
మంచి నమ్మాలి కోడలు చెప్పు పెద్ద అన్న.
ఆ.
నువ్వు మా కోడల కోసం వచ్చినావంట, నీడు మంచిగా గాడిద రైడు.
మా డాడీకి చెవులు వినపడవు.
వయసు తగ్గిపోయింది కదా.
నువ్వన్నా చెప్పు.
డాడీ, ఆయన అడిగింది నమ్మాని కోడలంట.
ఆ? ఆ? ఓ, వాడు నమ్మాను పాటలు కోసినాడు.
ఆ, ఆ.
లా మీ అక్క కోసం వచ్చిన.
ఏ, నువ్వు పక్కన ఉండరా. ఏ.
ఓ.
అప్పుడా?
పెద్దాయనా?
చిన్నడా?
అది కింద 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 పెట్టు.
ఏ ఏ.
ఆ.
నువ్వు పాల్గొండ పట్ట మేలే రావుడు గుమ్మస్తావా?
ఆ, అవు పెద్దాయనా, ఈ మంద మందేనా?
ఈ మంద అంతే, నాది పెద్ద మందలే.
ఆ.
చిల్ల పళ్ళ కట్టేసిన ఈ పొద్దు.
ఏమదే?
నిన్న రాయచూట్లు పెద్దగా కట్టేసిందా.
ఆ.
ఈ పొద్దు యాడ చూసిన సింగల్ పంగలు కట్టేసిన.
సింగల బంగళ కట్టేసి పని కానీ.
ఆ.
ఆ జత చెప్పు.
అయ్యా.
ఎదురుకుండేటి.
అవి గొడ్ల.
ఏం నెవరు వేస్తున్నాయా?
భలే.
కళ్ళం వేసినారా?
అవి కోడలు కుడితి నీళ్ళు ఎక్కువ తాగినాయి.
ఏం బొరుగులు పెట్టినట్టున్నారు, తీసి అంటుకుంటానయ్యా.
ఏలే.
ఆ.
ఇక్కడే ఉంది వాటికి కుడితే.
సరే, రేటు చెప్పు.
ఓ, రేటు చెప్పాలంటావా?
ఆ.
సరేనైనా, లెక్క దండిగా అయితే అయ్యా.
ఎంతైనా పర్వాలేదు, చెప్పు.
ఎంత అయినా సరే అంటావా? నాది మదనపల్లి మరి వ్యాపారము.
ఆ.
మాది గుడి కింద దీని కింద పెట్టుకో.
ఆడికి చేసుకో.
ఇటు చేసుకో.
ఆడికే.
ఇట్లా.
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 ఇట్లా. ఇట్లా.
దెబ్బ తింటావులే.
హేయ్!
ఓ.
ఒకటి పట్టుకు, రెండు పట్టుకు, మూడు పట్టుకుంటే అని ఇక్కడ ఇచ్చారు నాయనా.
అట్టంటావా?
ఆ.
సరే, గొడ్లు పట్టుకొని బియ్యా.
ఆ.
డబ్బులు పంపించు.
ఏంటి తమ్ముడు?
నేను పోయొచ్చా.
బొరుగులు మసాలా కదా ఉట్టియా?
అప్పుడా?
ఏంది స్వామి, నువ్వు పక్కతో చేస్తావా?
నాయనా, రే, నేను పోయొచ్చినా.
వెళ్ళు వెళ్ళు.
గొడ్లు పట్టుకొని పో.
ఆహా.
లెక్క పంపించా.
పోతలతో రాపుకోరప్ప అతాను మనకు పోతలతో రాపుకోరప్ప.
ఆదాను
అయ్యా అర్మాయిస్తూ బాబు స్వర్గశ్రీ స్వర్గశ్రీ బట్టి వెర్రగుడి గంగలమ్మ గారి ఆత్మశాంతిగాను.